తెలియజేస్తూ, మేము ఆర్మూర్ మా వార్డు ప్రజల సహకారంతో, వారి యొక్క ఆశీర్వాదంతో గెలిచి ఈ రోజుకు 5 సంవత్సరాలు పూర్తయి చివరి సమావేశం పూర్తి చేసుకున్నాం. ఈ సమావేశంలో ఈరోజు ప్రతి వార్డుకు 10 లక్షల చొప్పున అభివృద్ధి కార్యక్రమం చేయడానికి పెట్టుకొని, అలాగే మా వచ్చే వేసవి కాలం గురించి కూడా ఏవేవి అవసరమో అవన్నీ తీర్మానం చేయడం జరిగింది. ఇట్టి 5 ఏళ్ల పాలనలో మేము గెలవగానే మొట్టమొదటిగా క్రూషియల్ పీరియడ్ ఎదుర్కొన్నాము, కరోనా. దాంట్లో ఒక 1.5 ఇయర్ గడిచిపోయి తర్వాత ఒక 2 సంవత్సరాలు అభివృద్ధిలో వర్కులు చేశాము. మా గ్రామ ప్రజల సహకారంతో, మా వార్డు ప్రజల సహకారంతో వాటిని పూర్తి చేసుకున్నాము. అలాగే ఇప్పుడు ఎలక్షన్ పీరియడ్లో ప్రభుత్వం మారి తర్వాత వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి పథకాలను కూడా ప్రతి ఒక్క మా ప్రజలకు అందజేయడం జరిగింది. దాంతోపాటుగా మేము 5 సంవత్సరాల కాలంలో మాకు సహకరించిన మీడియా మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు వార్డు సభ్యుల నుంచి వచ్చి మేము గెలిచి ఇక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమం మా ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారు. మా ప్రజలందరి తరఫున ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్.
ఏదైతే మున్సిపల్ గత 5 ఏళ్ల కిందట కౌన్సిలర్గా గెలిచి నేటికి 5 ఏళ్ళు అవుతున్నాయి. అయితే ఇటు విషయంలో అభివృద్ధి పథంలో అంటే అభివృద్ధి పరంగా కొంచెం మాకు ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. అయినా కూడా మా శాయశక్తుల మా పట్టుకు వార్డులలో ఏ పని చేయాలో అన్ని చేయనే చేసినాము. ఇంకా కొంచెం నిరాశ ఉంది. ఈ సంవత్సర కాలంలో కొన్ని పనులు ఆగిపోయినాయి, అవి కూడా అయితే బాగుంటుండే అనిపించింది. మొత్తానికైతే మాకు ఈ సహకరించిన, మమ్మల్ని గెలిపించిన ప్రజలకు, ప్లస్ మాకు సహకరించిన మున్సిపల్ సిబ్బంది, చైర్మన్, కమిషనరు, ప్రత్యేకంగా పారిశుద్ధ సిబ్బంది అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు ఇట్టి ప్రజాసేవ నిరంతరం కొనసాగిస్తూ మున్ముందు మరి వచ్చేసారి కూడా మాకు అవకాశం ఉంది, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. మరొకసారి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు సహకరించిన ఈ 5 ఏళ్ల కాలంలో అధికారులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు మా యొక్క కౌన్సిలర్ పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కౌన్సిల్లో. ఈ కౌన్సిల్లో మరి వచ్చే సంవత్సరం వరకు కూడా ఏదేది కావాలనో ప్రజలకు అవన్నీ కూడా తీర్మానాలు చేయడం జరిగింది. మరి గతంలో చాలా అభివృద్ధి చేయాలనుకుని మేము ఈ మున్సిపల్గా మున్సిపల్కి ఎన్నికైనాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, కరోనా వల్ల కావచ్చు, మరి ప్రభుత్వం వల్ల కావచ్చు, కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పనులు జరగలేదు, కొన్ని పనులు జరిగినాయి. మరి ఇంకా కొన్ని జరిగేది ఉండే, అవి జరగకపోవడం వల్ల మేము కొంచెం నిరాశతోనే ఉన్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము మళ్ళీ జాయిన్ అయిన తర్వాత మనకు రేవంత్ అన్న గారు మాకు అండగా ఉండి మరి మీకు నిధులు వచ్చేటట్లు నేను ఎట్లన్నా చేస్తా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి వచ్చే ఎన్నికల్లో కూడా వారి సహకారంతో మేమందరం కూడా మళ్ళీ గెలిచి ఈ మళ్ళా మున్సిపల్కి వస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ఇన్ని రోజులు ఈ 5 సంవత్సరాలు గడిచిన కాలంలో మాకు సహకరించినటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులకు కూడా మా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆర్మూర్ మున్సిపల్ సాధారణ సమావేశం జరిగింది. మా కౌన్సిలర్ల సహకారంతో బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మేము మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత 10 నెలల కాలంలో ఆర్మూర్ పట్టణంలో అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి సూచనల ప్రకారం ఆర్మూర్ పట్టణాన్ని మాకు అందిన ఎంతైతే అభివృద్ధిలో అందినంత వరకు మేము అభివృద్ధి చేశాము. అదేవిధంగా ఆర్మూర్ పట్టణాన్ని మరొకసారి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి మున్సిపల్ పైన కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తామని మరొకసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. మాకు ఈ 10 నెలల కాలంలో మీడియా మిత్రులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. మా కవరేజ్ని కూడా పూర్తిగా ముందడుకు తీసుకెళ్ళినారు. కాబట్టి అదో మరొకసారి కూడా మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉన్న పార్టీ, పేదల పక్షాన ఉన్న పార్టీ. కాబట్టి ఆర్మూర్ పట్టణ ప్రజలు మరొక్కసారి ఆలోచించి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించుకొని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ నా యొక్క నమస్కారాలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
రేపటితో మా మున్సిపల్ పాలకవర్గ పదవీ కాలం పూర్తి కాబోతుంది. ఈ 5 ఏళ్ళు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మున్సిపల్ చైర్మన్ తరఫున, కౌన్సిలర్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలకు 5 ఏళ్లలో మాతో చేతనైన కాడికి శాయశక్తులా పనులు చేసినామని చెప్పేసి మేము అనుకుంటున్నాము. కొందరు సంతృప్తి చెందొచ్చు, కొందరు చెందకపోవచ్చు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే కూడా సాధ్యం కాదు. అయినా సరే మా వంతుగా ఎంత ప్రయత్నం చేయాలో అంత డెవలప్ చేసినాము. దాన్ని సహకరించిన మా వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్స్ ఇంకా టైం ఉంది కాబట్టి ఆ లోపల మేము ఎంత వీలైతే అంత గల్లీలలో ఇంకా పనులు తీసుకొచ్చి వినయ్ రెడ్డి గారి ద్వారా ఇంకా పనులు తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేస్తాము. ఎలక్షన్ల వరకు మేమంతా కూడా మళ్ళా ఎట్లయితే ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా ఉన్నామో అలాగే పనిచేసి కష్టపడి వార్డులో ఇంత ఇంత సాధ్యమైనంత మటుకు డెవలప్ చేస్తామని చెప్పేసి మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా, వార్డు ప్రజలకు, ఆర్మూర్ ప్రజలకు అందరికీ కూడా మున్సిపల్ తరఫున, కౌన్సిల్ తరఫున, చైర్మన్ గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.